Brother, akhanda two thandavam దేశభక్తి, దైవభక్తి, balayya శక్తి కలిగి ఉన్న సినిమా అన్నమాట. సో ఈ సినిమా వచ్చేసి వీక్ డేస్లో ఎలా పర్ఫామ్ చేస్తున్నది అన్న దాని గురించి నేను వీడియో చేస్తున్నాను. సో సోమవారం దాదాపు పది కోట్లు, అలాగే మంగళవారం మనకి nine point seven around nine point five crores వరకు కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే వచ్చిందనమాట. సో మరి ఈ బుధవారం రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, డే సిక్స్ స్టడీగా పర్ఫామ్ చేసిందా లేదా అన్న దాని గురించి మనం డిస్కషన్ అయితే చేద్దాం. ఎన్ని టికెట్స్ అయితే అమ్ముడుపోయాయి బుధవారం, ఎంత గ్రాస్ కలెక్షన్ వచ్చింది, తమిళ్లో ఎంత వచ్చింది, తెలుగులో ఎంత వచ్చింది, ఎన్ని టికెట్స్ టోటల్గా అమ్ముడుపోయాయి, ఓవర్సీస్లో ఎలా ఉంది సినిమా అన్న దాని గురించి కంప్లీట్గా డిస్కషన్ అయితే చేద్దాం అన్నమాట. సో సినిమాకి వర్డ్ ఆఫ్ మౌత్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ తోడవుతున్నారు. అలాగే ఆన్లైన్ కంటేను ఆఫ్లైన్లో టికెట్ బుకింగ్ అనేది మంచిగా సాగుతుంది. ఎందుకంటే ఒక రీజన్ కూడా అయితే ఉంది. సో మనకి వీకెండ్స్లో సినిమా ఏ సినిమా అయినా సరే స్టార్టింగ్లో మనకి థియేటర్స్ అన్నీ అయితే ఫుల్ అవుతాయి కాబట్టి అందరు ఆన్లైన్ మీద డిపెండ్ అయితే అవుతారు అనమాట. ఇప్పుడు week days, so week days కాబట్టి వీక్ డేస్లో ఫాస్ట్ ఫిల్లింగ్ థియేటర్స్ ఉంటాయి, అలాగే హాఫ్ ఫిల్లింగ్ థియేటర్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ సోల్డ్ అవుట్ థియేటర్స్ కొంచెం తక్కువగానే ఉంటాయి. సో మనకి మ్యాక్సిమం వచ్చేసి థియేటర్స్ యొక్క థియేటర్స్లో మనకి టికెట్స్ అయితే దొరుకుతాయి. సో డైరెక్ట్గా వెళ్ళి థియేటర్ దగ్గరికి వెళ్ళి మనం టికెట్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. మనం ఫోన్లో నుంచి బుక్ చేయాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో బుక్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే కొంచెం స్పేసియస్గానే ఉంటుంది, forty to fifty sixty to seventy percent occupancy అయితే ఉంటుంది. మరి ninety percent, ninety five percent, eighty percent occupancy ఉండదు కాబట్టి థియేటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ కొనుక్కుంటారు. అలాగే ఆన్లైన్లో పడే ఛార్జెస్ కూడా ఇక్కడ తగ్గుతాయి కాబట్టి ఆ ఛార్జెస్ కూడా మినహాయింపు దొరుకుతుంది కాబట్టి చాలా మంది వరకు అయితే ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ అయితే కొంటున్నారు అన్నమాట. సో తెలుగుతో కాకుండా తెలుగు తర్వాత ఏదైనా లాంగ్వేజ్లో బాగా పర్ఫామ్ చేస్తుంది akhanda two అంటే తమిళ్. విచిత్రంగా నార్మల్గా మనం కానీ చూసినట్లయితే తమిళ వాళ్ళు వేరే లాంగ్వేజ్ సినిమాని ఎప్పుడు కూడా చూడరు, ఆదరించరు అనమాట. సో మనకి balayya బాబుకి కన్నడలో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. కన్నడలో ఎలాగో మనకి మంచిగా అయితే తెలుగుతో పాటు కన్నడలో కూడా అక్కడ చేసిన బిజినెస్కి కావచ్చు మొత్తం వచ్చేసి భారీ రేంజ్లో అయితే కలెక్షన్స్ అయితే వస్తాయి. సో మనకి వీరసింహారెడ్డిలో కూడా భారీ రేంజ్ కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట సినిమాకి. సో ఇప్పుడు కూడా akhanda two తాండవానికి ప్రీమియర్స్తోనే కోటి రూపాయలు మనం అయితే తీసుకొని వచ్చాము. నెట్ అది కూడా గ్రాస్ కాదు. ఆ తర్వాత కన్సిస్టెంట్గా మనకి సినిమా అయితే ఎక్కడైతే నడుస్తుంది అనమాట. సో తెలుగు, కన్నడతో పాటు తమిళ్, కన్నడ కంటేను కూడా తమిళ్లో ఇంకా మంచిగా పర్ఫామ్ అయితే చేస్తుంది సినిమా. అండ్ ఎక్కువ స్క్రీన్స్లో కూడా అయితే పడుతుంది అనమాట. సో కంప్లీట్గా ఎన్ని స్క్రీన్స్ మీద పడింది అన్న దాని గురించి తెలుసుకునే ముందు నేనైతే జై balayya అని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి అనమాట. సో ఓవరాల్గా మనం కానీ చూసినట్లయితే డే సిక్స్ బుధవారం కానీ చూసినట్లయితే నాలుగు వేల తొమ్మిది వందల యాభైకు పైగా థియేటర్స్లో మన షోస్ అయితే పడ్డాయి అన్నమాట. సో షోస్ లెక్క అయితే చెప్తున్నాను, నాలుగు వేల తొమ్మిది వందల యాభై పైగా షోస్ అయితే పడ్డాయి. ఈ షోస్లో మనకి మేజర్గా తెలుగు తర్వాత మనం వేరే లాంగ్వేజ్ కానీ చూసినట్లయితే తమిళ్లో తొమ్మిది వందల ముప్పై ఆరు షోస్ పడ్డాయి. అంటే దాదాపు మనకి హిందీ లాంగ్వేజ్ ఏదైతే లాంగ్వేజ్ అయితే ఉంటుందో ఆ లాంగ్వేజ్లో డే వన్ ప్రీమియర్స్ తర్వాత డే వన్ ఎనిమిది వందల థియేటర్స్లోనే రిలీజ్ అయింది. కానీ ఇప్పుడు తమిళ్లో కానీ చూసినట్లయితే స్క్రీన్ కౌంట్ అయితే పెరిగిందన్నమాట. తొమ్మిది వందల ముప్పై ఆరు స్క్రీన్స్లో అయితే మనకి akhanda two thandavam అనేది బుధవారం రోజైతే ఆడిందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం కానీ చూసినట్లయితే ఫాస్ట్ ఫిల్లింగ్, వీటిల్లో ఫాస్ట్ ఫిల్లింగ్ ఎన్ని స్క్రీన్స్ ఉండినాయి అంటే వన్ సిక్స్టీ టూ ఉన్నాయి. అలాగే హాఫ్ మనకి ఫిఫ్త్ హాఫ్గా ఫిల్లింగ్గా ఉండేటివి నైంటీ వన్ ఉన్నాయి. ఆ తర్వాత మిగతా ఉన్న వచ్చేసి యావరేజ్గా ఫిల్ అయితే అయ్యాయి అనమాట. ఈ విధంగా స్క్రీన్స్ అలాగే ఫాస్ట్ ఫిల్లింగ్ గురించి అన్నిటి గురించి క్లియర్గా అయితే చెప్పినాను. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే మనకి తెలుగు, తమిళ్తో పాటు కన్నడ కూడా యాడ్ అవుతుంది. హిందీలో స్లోగా పికప్ అయితే ఉంటుంది, అది మళ్ళీ గమనించాలి, చెప్పలేదని అయితే అనుకోకూడదు అనమాట. ఓవరాల్గా ఆన్లైన్ సేల్స్ కానీ చూసినట్లయితే కేవలం ఆన్లైన్లోనే ఎన్ని టికెట్స్ బుక్ అయ్యాయి అంటే డిస్ట్రిక్ట్ యాప్ కావచ్చు, పేటిఎం కావచ్చు, పీవీఆర్ ఐనాక్స్ కావచ్చు, స్పైస్ సినిమాస్ కావచ్చు, బుక్ my show కావచ్చు, ఇలాంటి అన్ని ప్లాట్ఫామ్స్లు కలుపుకొని ఒక లక్ష నలభై ఏడు వేలకు పైగా టికెట్స్ మనకి కేవలం ఆన్లైన్లో ఉండి బుక్ అయ్యాయి. దీంట్లో మనకి నలభై వేలకు పైగా టికెట్స్ వచ్చేసి బుక్ my show నుంచి అయితే బుక్ అయితే అవడం అయితే జరిగిందనమాట. ఇంకా వేరే వేరే మాధ్యమాల నుంచి వేరే వేరే విధంగా బుకింగ్ అయితే కొనసాగింది. ఇలాగా కేవలం మనకి అడ్వాన్స్, అది కూడా అడ్వాన్స్ సేల్స్ అంటే సినిమా మంగళవారం రోజునే ఇవన్నీ టికెట్స్ అయితే జరిగినాయి అన్నమాట బుధవారానికి. సో అడ్వాన్స్ సేల్స్గా సినిమాకి ముందుగానే ఎంత వచ్చిందంటే three point nine crores gross collections అయితే వచ్చాయన్నమాట బుధవారం రోజుకి. సో బుధవారం రోజు మళ్ళీ కానీ థియేటర్స్ దగ్గరికి వెళ్ళి ఆఫ్లైన్ కలెక్షన్స్ కానీ చూసినట్లయితే, కంప్లీట్గా ఆఫ్లైన్లో కానీ చూసినట్లయితే మనకి దాదాపు వచ్చేసి ఒక లక్ష అరవై వేల టికెట్లు అయితే తెగినాయి అన్నమాట. సో ఇలాగా టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే మూడు లక్షలకు పైగా టికెట్లు మనకి బుధవారం రోజు తెగినాయి. ఆ రోజున సినిమాకి అయితే అందరైతే వెళ్ళారనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు నిన్ననే బుక్ చేసుకుంటారు ఈ రోజుకి, అలాగా అడ్వాన్స్ సేల్ అంటే. సో థియేటర్ దగ్గరికి వెళ్ళుకోలేని ఆఫ్లైన్ లెక్కలోకి వస్తాయి అండ్ ఇన్స్టాంట్ ఇన్స్టాంట్ కౌంట్కి అయితే టికెట్ కౌంట్కి అయితే వస్తుంది అనమాట. సో ఇలాగ అడ్వాన్స్ సేల్స్ అలాగే మనకి ఆఫ్లైన్ సేల్స్ మొత్తం ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్స్ కలుపుకొని మూడు లక్షలకు పైగా టికెట్స్ అయితే తెగే బుధవారం రోజున. ఈ రేంజ్లో సినిమా అనేది స్టడీగా అయితే ముందుకైతే వెళ్తుందన్నమాట. వీక్ డేస్లో ఒక పక్క సినిమా చూస్తే దురంధర్ ఆడుతుంది, మిగతా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, వాటికి టికెట్స్ అయితే బుక్ చేసుకుంటున్నారు, అవతార్కి టికెట్స్ బుక్ చేస్తున్నారు. ఇలాంటప్పుడు కూడా సినిమా వచ్చేసి మనకి స్టడీగా పర్ఫామ్ చేయడం అయితే కావాలన్నమాట. సో ఈ విధంగా స్టడీగా అయితే సినిమా అయితే పర్ఫామ్ అయితే చేస్తుంది. మనకి సోమవారం కూడా ఇలానే పర్ఫామ్ చేసింది. సోమవారం కొంచెం కొంచెం స్లైట్ తగ్గింది, ట్యూస్డే అండ్ బుధవారం అనేది ఇప్పుడైతే చూస్తాం అనమాట. ఇక ఆన్లైన్ నుంచి త్రీ పాయింట్ నైన్ క్రోర్స్ అయితే మనకి దేశం అంటే ఇండియా గ్రాస్ అయితే వచ్చింది. అలాగే ఆఫ్లైన్ నుంచి కానీ చూసినట్లయితే ఈ సంఖ్య కొంచెం ఎక్కువ ఉంది ఆన్లైన్ కంటే, ఫోర్ పాయింట్ సెవెన్ క్రోర్స్ అయితే రావడం అనేది జరిగింది. సో ఇలాగా ఆన్లైన్ ఆఫ్లైన్ కలుపుకొని ఇండియా గ్రాస్ బుధవారం రోజు డే సిక్స్ కానీ చూసినట్లయితే అఖండ టూకి ఎయిట్ పాయింట్ సిక్స్ క్రోర్స్ అయితే రావడం అనేది జరిగింది. దీనికి అదనంగా కొంత అమౌంట్ కలుపుకొని ఓవర్సీస్ నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఇలాగ టోటల్గా వరల్డ్ వైడ్ కానీ చూసినట్లయితే మనకి దాదాపు తొమ్మిది కోట్ల గ్రాస్ అనేది మనకైతే అఖండ టూకి అయితే వచ్చిందనమాట. సో ఈ రేంజ్ కానీ చూసినట్లయితే మనకి సోమవారం, బుధవారం, అలాగే మంగళవారం ఇక్కడ మనకి కొంచెం కన్సిస్టెన్సీగా స్టడీగా సినిమా నడుస్తుంది. పది కోట్లు, ఎనిమిది, తొమ్మిది, సో ఈ మధ్యలోనే ఉంది, దీనికంటే అయితే తగ్గట్లేదు అనమాట. సో ఇది ఒక శుభ సూచకం, ఒక మంచి సూచకం అనమాట. స్టడీగా స్లో అండ్ స్టడీగా సినిమా అయితే వెళ్తుంది. అండ్ వీక్ ఎండ్ మళ్ళీ ఫ్రైడే, సాటర్డే, సండే రాగానే మళ్ళీ అయితే ఊపందుకుంటుంది అనమాట. రేపు ఒక్కరోజు గురువారం కూడా ఇలాగే స్టడీగా పర్ఫామ్ చేస్తే మనకి అవతార్ కూడా రిలీజ్ అవుతుంది. దానికి పెద్దగా టికెట్ల సంఖ్య ప్రస్తుతం లేదు, గంటకి రెండు వేలు మూడు వేలు టికెట్లు అయితే బుక్ అవుతున్నాయి. చూడాలి మరి రేపు మళ్ళీ కొంచెం స్టడీగా akhanda 2 నిలబడిన తర్వాత మళ్ళీ ఫ్రైడే, సాటర్డే, సండే అయితే మళ్ళీ సినిమా కంటిన్యూగా రన్ అయితే ఉంటుంది. ఇలాగా మనకి ఓవరాల్గా కానీ చూసుకున్నట్లయితే ఈ సిక్స్ డేస్కి గ్రాస్ లెక్కలు కానీ చూసుకున్నట్లయితే నూట అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ లెక్కలు అయితే వచ్చినాయి అనమాట. ఇది అఫీషియల్ సోర్సెస్ నుంచి. సో మనం వచ్చేసి ఆఫ్లైన్ టికెట్ బుకింగ్ దగ్గర నుంచి ఫుట్ఫాల్, థియేటర్ ఫుట్ఫాల్ దగ్గర నుంచి మనకి షోస్ ఎన్ని ఫాస్ట్ ఫిల్ అయ్యాయి, హాఫ్ ఫిల్ అయ్యాయి, ఆక్యుపెన్సీకి సంబంధించి మేజర్గా ఈ లెక్కలన్నీ నేనైతే ఆక్యుపెన్సీ మీద డిపెండ్ అయితే అవుతాను అనమాట. అండ్ అలాగే ఆన్లైన్ బుకింగ్ని ఆఫ్లైన్ బుకింగ్ని సపరేట్ చేసి ఈ వీడియోని అయితే ముందుకైతే తీసుకొని వస్తూ ఉంటాను మీ ముందుకి. ఇలాగ ఓవరాల్గా మనకి akhanda 2 అనేది డే సిక్స్కి నూట అరవై ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే రావడం అనేది జరిగింది. మరి కంప్లీట్గా ఎన్ని కోట్ల షేర్ అయితే తెచ్చింది, ఎన్ని కోట్ల షేర్ కంటేను వంద కోట్ల షేర్ గురించి balayya బాబు ఫ్యాన్స్ కావచ్చు, నందమూరి అభిమానులు కావచ్చు, అలాగే టీఎఫ్ఐ అభిమానులు అందరూ వచ్చేసి వంద కోట్ల షేర్ గురించి అయితే వెయిట్ అయితే చేస్తున్నారు. మరి వంద కోట్ల షేర్ అనేది వచ్చిందా రాలేదా అన్న దాని గురించి నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.